ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు షబీర్ అలీ గారికి, మా అన్న జీవన్ రెడ్డి గారికి, మా భూపతి రెడ్డి సార్ గారికి, సంపత్ కుమార్ అన్న గారికి, బల్మూరి వెంకట్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, నాతోటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరి సోదరులందరికీ, ప్రెస్ సోదరులందరికీ నా యొక్క నమస్కారం. జై కాంగ్రెస్. ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్థానిక సంస్థలల్లో మన పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించుకోవాలనే ఉద్దేశంతో మన కార్యక్రమము పెట్టినారు. మేడం మీనాక్షి మేడం గారు మొట్టమొదటగా 2.5 సంవత్సరాల క్రితం మా సిర్నాపల్లి గ్రామం నుండి ఇటు ఆర్మూర్ వరకు 2 రోజుల పర్యటన మా కాన్స్టిట్యున్సీలో జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు మేమందరం కొంతమందిని ఉన్నాము, ఎంబటొక 100-150 మందిని. ఈరోజు ఈ కార్యక్రమానికి 2000 మంది వచ్చారు. ఇప్పుడు అప్పుడు మేడం వచ్చినప్పుడు ఖచ్చితంగా అధికారంలో వస్తుంది మన పార్టీ, మీరు ఇంతే మంది ఉన్నారని బాధపడకండి అని చెప్పి మా అందరికీ గుండె ధైర్యం ఇచ్చి వెళ్ళింది. ముఖ్యంగా మా రూరల్ కాన్స్టిట్యున్సీలో మీరు ఖచ్చితంగా గెలుస్తారని ఆ రోజే చెప్పి వెళ్ళింది ఆమె. కాబట్టి మేము ఖచ్చితంగా గెలిచినాము, ప్రభుత్వం కూడా వచ్చింది. మనందరికీ సంతోషకరమైన విషయము. పెద్దలు గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ మాఫీ, రుణమాఫీ రుణమాఫీ అయిందని అన్నారు, కానీ పెద్దల అనుమతితోటి కొద్దిగా మాకు సార్ చెప్పక తప్ప సార్ మా అందరికీ కొంచెం చేయాల్సిందిగా కొందరు కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారు. వారిని కూడా కార్యకర్తలు దృష్టిలో పెట్టుకొని అది చేయాల్సిందిగా కోరుచున్నాము. కార్యకర్తలందరికీ కొంత చేదోడు వాదోడుగా ఉండే కార్యక్రమాలు కూడా తీసుకోవాలి. ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమాలు చాలా వచ్చినాయి, కానీ పార్టీ కార్యకర్తలకు సంబంధించిన కార్యక్రమం ఒకటి మొదలు పెట్టాలా. చాలా మంది ఆ రోజు ఒడిదొడుకులకు ఉండి వెన్నుపోట్లకు, ఒడిదొడుకులకు, బెదిరింపులకు, కేసులకు భయపడకుండా నిల్చున్న కొందరికి ఏమన్నా చేయాలని చెప్పేసి పెద్దలకు నేను ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. ఇది మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి షబ్బీర్ అలీ గారిని ముఖ్యంగా మీరు పెద్దలు, మీరు చెప్తే వింటారు కాబట్టి ఖచ్చితంగా మా కార్యకర్తలకు కొందరికి కొన్ని ఏమన్నా స్కీములు ఏవైనా సరే, ఏ స్కీములైనా సరే ఆర్థికంగా వెనుకబడిన కార్యకర్తలకు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఎలక్షన్లో నిలబడ్డే ప్రతి ఒక్క అభ్యర్థికి మీ అండదండలు పోయినసారి చూసినాం, టిఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిరో తెలుసు. కానీ మీరు అంతకంటే రెట్టింపుతోటి చేసి కార్యకర్తలను ఆదుకొని పైసలు ఉన్నట్టుగా టికెట్లు ఇస్తాం, లేకుంటే లేదు అనే అభిప్రాయం లేకుండా కష్టపడ్డ కార్యకర్తకు, గెలిచే కార్యకర్తకు టికెట్ ఇచ్చి వాళ్ళని విన్నంటూ ఉండి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఏమన్నా తప్పులు మాట్లాడితే క్షమించాలని కోరుచున్నాను.